వారంతా కూడా ఆవిడ లీలలు, ఆ కృష్ణయ్య లీలలు చెప్పుకుంటుంటే విని అటువంటి వ్యక్తి నాకు భర్తగా రావాలని మనసులో సంకల్పం చేసుకుందంట. అందుకని ఇన్ని ఇన్ని వివరాలు మేము అడిగాం. ఇప్పుడు మా అమ్మాయి గురించి కూడా మీకు చెప్పాలి కదా. అమ్మాయి ఏ రాజ్యం అన్నది ఒక్కసారి చెప్పండి.
మా అమ్మాయి గురించి చెప్పాల్సి అంటే అంటే ఈవిడ శ్రీ మహాలక్ష్మి యొక్క అంశ.
అబ్బా,
శ్రీ మహాలక్ష్మి యొక్క అంశయే కాదండి, భీష్మకుడి కుమార్తె, మహాదేవి యొక్క కుమార్తె కూడా.
ఆహా, అబ్బా,
భీష్మకుడు, మహాదేవి వీళ్ళిద్దరిది వీళ్ళిద్దరి యొక్క ముద్దుల గారాల పట్టి.
ఏ రాజ్యం అండి? ఓకే, మరి ఏమైనా అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఐదుగురు ఉన్నారండి.
ఆహా,
ఐదుగురు అన్నదమ్ముల తర్వాత మా శ్రీ మహాలక్ష్మి ఒకతే.
అబ్బా, చాలా
మా శ్రీ మహాలక్ష్మి యొక్క ఐదుగురు అన్నదమ్ముల్లో ఒక అన్నదమ్ములకు మాత్రం ఈయనంటే అస్సలు ఇష్టం లేదండి.
పెద్ద ఆయన.
శిశుపాలుడికిచ్చి చేయాలనేటువంటి సంకల్పంతో ఉన్నాడు.
మేము అదే విన్నాము. మరి మా కృష్ణయ్య గురించి వచ్చారు కదా, మరి శిశుపాలుడికి ఎట్లా ఎలా సెటిల్ చేశారు ఆ వ్యవహారాన్ని?
మా అమ్మాయి చాలా సహనగుణ సంపన్నురాలండి, సకల విద్యా పారంగతులు కూడా. అలాగే మా అమ్మాయి అన్ని విద్యలలోనూ, సహనంలోనూ, ఓర్పులోనూ, దయా క్షమాగుణంలోనూ అన్నిటిలోనూ మా అమ్మాయికి పెట్టింది పేరు.
అబ్బా, మాకు అదే కావాలమ్మా.
శ్రీ మహాలక్ష్మీదేవి అంశ కాబట్టి సిరి సంపదల్ని కూడా ఇస్తుంది మా అమ్మ.
ఆహా,
అలాగే మా శ్రీ మహాలక్ష్మి చిన్ననాటి నుండి వచ్చినటువంటి బంధువుల ద్వారా ఆ మీ శ్రీమన్నారాయణుడు, అదే మీ శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క లీలలు విని మనసులో ఒక రూపాన్ని ఊహించుకుని అతడే బ్రతికినంత కాలం, ఎంతకాలమైతే ఉంటామో అంతకాలము ఆ స్వామి పాదాలు పట్టుకొని ఇక్కడ శరీర వాంఛ వ్యామోహాలు అనేవి కాదండి,
సుఖభోగాలు కాదు, అనన్యమైన భక్తి మీ అమ్మాయిది.
కేవలం భక్తి మార్గాన్ని మాత్రమే మా రుక్మిణీదేవి ఎంచుకున్నారు.
చాలా సంతోషం అమ్మా.
అలాగే మా రుక్మిణి యొక్క భక్తికి ఎంత గొప్ప ఉదాహరణ చెప్పవచ్చు అంటేనండి, మరి మా శ్రీ మహాలక్ష్మి అయినటువంటి ఈ రుక్మిణీదేవి ఆయన పాదాలని శరణు వేడుతూ ఆయన భక్తి మార్గంలో మునిగిపోయి ఉండి ఒకనాడు సత్యభామ, నేనే గొప్పదాన్ని, నాకంటే అందమైన వారు ఎవరూ లేరు, స్వామి.